చెయ్యకపోవడం వల్ల దిక్కుమాలిన రాజకీయం ఇప్పుడు నడుపుతున్నారు మళ్ళీ.
హ్మ్.
ఇప్పుడు పాజిటివ్ తెచ్చుకోవడం చాలా కష్టం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు నేను డ్వాక్రా సంఘాలకి డబ్బులు ఎంత ఇస్తాను, రైతులకు రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, చేయలేకపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తాను, బస్సుల్లో ఫ్రీ ఇస్తాను, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తాను, ఇట్లాంటివి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది జనంలో ఆశించినంత స్పందన రావట్లేదు. ఎందుకని? బాగా లాంగ్ గ్యాప్ కాదు.
హ్మ్.
నువ్వు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు చెప్పింది రెండు వేల నాలుగు దాకా అమలు చేయలేదు.
హ్మ్.
పైగా బియ్యం అంతకుముందు రెండు రూపాయల కిలో బియ్యం వస్తే మూడున్నరకు పెంచాడు.
హ్మ్.
మద్య నిషేధం చేస్తే ఎన్టీఆర్ ఈయన ఎత్తేశాడు.
హ్మ్.
ఇవన్నీ రెండు వేల నాలుగులో దెబ్బకొట్టాయి.
హ్మ్.
ఆ రెండు వేల నాలుగులో ఈయన ఏ మాట మీద నిలబడడు అన్నటువంటిది నమ్మిన జనం రెండు వేల పద్నాలుగు దాకా పదేళ్ళు కాబట్టి ఆయన ఏం నమ్మలా.
హ్మ్.
పదేళ్ల తర్వాతన సరే రాష్ట్ర విభజన టైము ప్లస్ నన్ను నేను మారాను, నన్ను నమ్మండి అని చెప్పడం వల్ల ఆయన మాట మీద నిలబడతాడని నమ్మారు.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదికి దాకా చూశారు, అది అవ్వల.
అదే. హ్మ్.
అది మొన్ననే.
అవును. హ్మ్.
అంతకుముందు ఈ సోషల్ మీడియా ఇవన్నీ లేవు.
లేవు. లేవు. హ్మ్.
ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ అన్నట్టు రెండు వేల నాలుగు రెండు వేల ఆరు తర్వాత నుంచినే వచ్చింది.
హ్మ్.
రెండు వేల పది పది తర్వాత అనుకోవాలి భారీగా.
హ్మ్. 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 హ్మ్.
ఏది జియో వాడు పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి చేతిలో.
అంతే. హ్మ్.
అంతకుముందు సోషల్ మీడియా అంటే ఇంటర్నెట్ ఉన్నటువంటి వాడి దగ్గరనే సోషల్ మీడియా.
హ్మ్. హ్మ్.
ఈ సెల్ ఫోనుల్లోకి వచ్చిన తర్వాత ఇక అసలు సోషల్ మీడియా అనేది విచ్చలవిడిగా తయారైంది, విపరీతమైన రీచ్ అయింది.
అవును. హ్మ్.
ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ బిగిన్ అయిన టైంలో ఈయన సీఎంగా ఉన్నాడు.
హ్మ్.
అందువల్ల అప్పుడు మాట్లాడింది ఏది జరిగింది ఏది జరగలేదు అందరికీ తెలుసు, రెగ్యులర్ చర్చ జరుగుతున్నది కాబట్టి.
అవును. హ్మ్.
అందువల్ల ఆయన అక్కడ నమ్మట్లేదు కాబట్టి నమ్మించాలి అంటే ఇక టాపిక్ డైవర్ట్ కావాలి, ఎమోషన్ క్రియేట్ కావాలి.
యాహ్! అదే. హ్మ్.
ఇది ఎమోషనల్ ఇష్యూ
కానీ ఇక్కడే మనం అనలైజ్ చేసుకుంటే కొన్ని పాయింట్స్. ఎందుకంటే అందరూ పాజిటివ్‌గా ఆలోచించాలని ఏం లేదు ప్రజలు. ఆయన మాట్లాడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత, ఎందుకంటే టీడీపీ హయాంలో ఓకే ఎందుకు తేల్చాలంటే అది కొన్ని నెలలు. కానీ ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సొంత బాబాయ్ హత్య కేసు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి నేనే తప్పు చేయలేదు అంటూ ప్రజల ముందు ఒక రకంగా ఆహ్, అది తలదించుకున్నారని నేను అనగానే ఆ పరిస్థితి తెచ్చుకున్నారు అంటే అది ఎటువంటి పొలిటికల్ డ్రామా అని అనుకోవాలి మరి?
ఖచ్చితంగా. అంటే ఈయన చంద్రబాబు నాయుడు దాన్ని ఎత్తుతూ ఉన్నారు కాబట్టి అది జనానికే తెలుసు అన్నాడు.
హ్మ్. ఎందుకంటే ఆయన యాటిట్యూడ్ చూసినా ఎవరినైనా లెక్క చేయరు, పక్కన పెడతారు. ఇయన్నీ మనం మాట్లాడుకున్నప్పుడు ఈ కేసు విషయంలో కూడా ఆయన యాటిట్యూడ్ అలాగే ముందుకెళ్ళాలి. ఆయన అధికారంలో ఉన్నారు, సీఎం హోదాలో ఉన్నారు. కానీ ఈ రోజుకి నేనేం తప్పు చేయలేదు, బ- మర్డర్ చేసిన వాళ్ళు ప్రజల మధ్యనే తిరుగుతున్నారు, అది మీకు తెలుసు, దేవుడికి తెలుసు అంటే అది ఒక సీఎం హోదాలో ఉండి మాట్లాడే మాటలు.
అందులో.